Thank you Jesus. Hallelujah. Praise the Lord. పరిశుద్ధాత్మ దేవా ఈ బిడ్డని ముట్టుకో. పరిశుద్ధాత్మ దేవా ఈ బిడ్డని ముట్టుకో. పరిశుద్ధాత్మ దేవా ఈ బిడ్డను ముట్టుకో. దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి, Be healed in the name of Jesus. అందరూ స్తుతించండి, చేతుల పైకెత్తి ఈ కుమారుని యేసయ్య మీరు ముట్టుకోనండి. Hallelujah, hallelujah. The mighty power, mighty power, fire, mighty power. Hallelujah. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus. The Holy Spirit, fill the Holy Spirit power. Hallelujah. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. లేపండి. హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. లేపా. Thank you Jesus. Thank you Jesus. Hallelujah. చప్పట్లు కొట్టాలి గట్టిగా యేసు నామములో. యేసు the the Holy Spirit. యేసు రక్తమే జై, యేసు రక్తమే జై, యేసు రక్తమే. అరికాలు మొదలుకొని, అరికాలు మొదలుకొని యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. ఫారి బాబా రాధారాశి. Hallelujah. Thank you Jesus. Thank you Jesus. Fill the Holy Spirit. Holy fire Baba బారాధారా. యేసు రక్తమే జై, యేసు రక్తమే జై, యేసు రక్తమే జై, యేసు రక్తమే జై. Hallelujah, hallelujah. Thank you Jesus. ప్రభా ఈ కుమార్తెను కూడా దర్శించండి యేసు నామములో. శరీరం దేవుని అధికారానికి లోబడు, దేవుని అధికారంలో లోబడు. పరిశుద్ధాత్మ శక్తి ఈ బిడ్డ మీదకి దిగవచ్చును గాక. నరములు, ఎముకలు, కండరములు పూర్తిగా రిలీజ్. ఆమేన్. ఆయన లేపండి. హల్లెలూయా. Thank you Jesus. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మీ దేవురు మార్కపురమా?
మార్కాపురం. ఉమ్.
ఆమేన్. Thank you Jesus. నిన్న శనివారం ఈ స్థలంలో ఉన్నావు.
ఉమ్.
నిన్నటికి ఈ రోజుకి నీలో ఏం మార్పులు కలిగాయి చెప్పు.
చాలా మార్పు వచ్చింది.
చాలా మార్పులా?
ఉమ్.
అసలు ఏంటి నీ పేరేంటి చెప్పు?
నా పేరు కాశీరావు.
Kasirao.
ఉమ్.
Kasirao. Thank you Jesus. అంటే ఏమేమి మార్పులు వచ్చినాయి? ఎంతకాలంగా నువ్వు పడుతున్నావు బాధ? ఏమేమి మార్పులు వచ్చాయి?
నేను మూడు నెలల నుంచి బాధపడుతున్నాను, నడుము నొప్పులు.
మూడు నెలలా?
ఉమ్.
ఏంటి అసలు రోగం ఏంటి?
క్యాన్సర్. క్యాన్సర్.
క్యాన్సరా?
ఉమ్.
డాక్టర్స్ ఏమని చెప్తున్నారు?
డాక్టరు మామూలుగా చెప్తున్నారు. అయితే నొప్పులుగా బాగున్నాయి, కడుపు నొప్పి, నడుము నొప్పి విపరీతంగా వస్తున్నాయి.
బా విపరీతంగా ఇదంతా నొప్పి ఉండే కదా అన్నీ.
ఇదంతా నొప్పి ఉంది ఇక్కడ కూడా.
ఇప్పుడు ఉందా? నిన్నటి నుంచి ఈరోజు ఏమన్నా ఉందా?
ఉమ్, ఉమ్, ఆ, లేదు, తగ్గింది.
చప్పట్లు కొట్టాను గట్టిగా.
అసలు వ్యాధి అంటే అక్కడ చెప్పు, ఓపెన్గా చెప్పేయా, ఫ్రీ అయిపోయింది.
ప్రైజ్ లాడండి.
చప్పులు కొట్టుదాం గట్టిగా అందరూ.
మా బావగారికి
మీ బావ కదా, అంటే ఆయన మీ చెల్లెలు. ఓకే చెప్పండి మీరు ఏమిటి అది చెప్పి ఓపెన్గా చెప్పేసేయండి. దేవుడు
మా బావగారికి హెల్త్ బాగలేదు, క్యాన్సర్ అని చెప్పారు. ఎక్కడ చూసినా ఎక్కడ తిప్పినా కానీ ఇది బాగు చేయలేమండి, ఇది బాగు చేయాలంటే దేవుడే చేయాల్సింది తప్ప మీరు మేము మా వల్ల అయితే కాదని చెప్పారు. అది కీమోలు తీసుకోండి, మీరు కీ ఉన్నన్ని రోజులు కీమోలు తీసుకోవాల్సిందే, ఇది బాగయ్యేది కాదని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మహిమకరంగా మాకు గొప్ప కార్యం చేశారు. అంతేకాదు, నిన్నటి నుండి నిన్న వచ్చాము ఇక్కడికి, మాకు ఎవరో చెప్పారు శనివారం రోజు స్వస్థత ప్రార్థన జరుగుతుందని ఇక్కడ చెప్పారు.
శనివారం స్వస్థత ప్రార్థన.
మేము మొన్న నైట్ బయలుదేరి ఇక్కడికి వచ్చాము. నేను ఉదయానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి నిన్న నుండి ఇక్కడ ఇప్పటి వరకు ఆదివారం వరకు ఈ ఆరాధన చూసుకుని వెళ్దామని ఇక్కడే ఉండి పాస్టర్స్తో మాట్లాడి ప్రార్థన చేసుకుని వెళ్ళాలని ఇక్కడికి వచ్చాము.
మీ ఇంటికాడికి నువ్వు నిన్నటి నుంచి ఈరోజు ఇతరులు ఏ మార్పులు చూసి సర్ది చెప్పండి.
ఈయనకు బాగా భయంకరమైన పెయిన్ వచ్చేది, స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వచ్చేది.
ఇది మొత్తం
అది కొంతవరకు చాలా వరకు అయితే తగ్గింది. దేవునికి స్తోత్రం.
అమ్మే మీ చెల్లికి ఇవ్వండి. అమ్మ ఇంటికాడికి మీ ఆయన మీ భర్త ఇంటికాడ ఇక్కడికి ఏం ఏం తేడాలు కనపడ్డాయి నిన్నటికి ఈ రోజుకి?
ఇంటి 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 దగ్గర అయితే చాలా ఇబ్బంది పడేవాడు.
మైక్ దగ్గర పెట్టుకో.
ఇక్కడికి వచ్చినాక బాగుంది. ఇప్పుడు ఇప్పుడు బాగలేదు చని అనే వాళ్ళు చెప్పారు, మేము బాగు చేయలేమని డాక్టర్లు కూడా చెప్పేశారు.
ఎక్కడ ఏ హాస్పిటల్ అది, ఏ ఊరు,
ఈ ఒమేగా హాస్పిటల్ గుంటూరు.
ఎక్కడ? గుంటూరు ఒమేగా. ఆయన జబ్బు ఏమన్నారు?
ఇక్కడ వచ్చినాక బాగుంది.
జబ్బు ఏమన్నారు? ఏం జబ్బు అన్నారు?
క్యాన్సర్ బాధ
ఆయన నిన్న ముఖం ఇలా డొప్పు ముఖం పెట్టుకుని చేతులు రక్తం కొంచెం కూడా లేక ఇవన్నీ పెయిన్స్ వచ్చి నడుము నొప్పి కడుపులో నొప్పి అల్లాడిపోతున్నాడంట. ఇప్పుడు ఎంత బాధపడ్డాడు ఇంటికాడ, ఆ క్షణ క్షణం ఎట్లా ఉండేది. ఆయన ఏం పని చేస్తాడు? ఏం పని చేస్తావా?
కార్పెంటర్ పని చేస్తాను.
కార్పెంటర్ పని చేస్తే ఆ షాపు ఇప్పుడు అమ్ముకోవాలని అమ్మేసుకుందాం, ఇక నేను ఎట్లాగో బాగుపడను, ఇక నేను పని చేయలేను, అవునా కాదా?
కార్పెంటర్ పని చేస్తా. అవును అవును సార్.
ఇంటికాడ ఏం బాధలు, ఇంట్లో తినేవాడా ఆయన అట్లా
తక్కువ తినేవాడు కూడా కాదు అంతగా, ఎంతంత తినేవాడే. ఎక్కువ తినాలన్నా కానీ అరగదు. ఇక్కడికి వచ్చినాక కొంచెం బాగుంది. అదే ఇంటి దగ్గర కానీ మేము
అంటే తింటున్నాడా? తిన్నాడా? ఏమైనా తింటలేదా?
తింటున్నాడు.
బాధను బట్టి నీకేమనిపించేది అయ్యా అప్పుడు? అసలు
నాకు ఇప్పుడు బాధను బట్టి బాగా ఏడుపు అనిపించేది.
ఇబ్బంది అనిపించేది బాగా
అసలు ఏం చేస్తున్నానో నాకే అర్థం కాదు అప్పుడు. ఇంటి దగ్గర ఇంకా పని చేయలేనని, పని చేయలేను, రూమ్ రెంట్లు కట్టాలా
ఇంటికాడ ఆ షాప్ ఎందుకు అమ్మేసుకోవాలనుకున్నావు అసలు? అదే నేనేం చెప్పాను, నువ్వు చెప్పకముందే నాకు తెలియదు కదా నువ్వు షాప్ అమ్ముకున్న సంగతే. ఏలు నువ్వు పని చేసుకో అన్నాను కదా, ఇప్పుడు నీకు ఆ శక్తి వచ్చిందా?
అన్నావు.
అది నేను అనేది.
వచ్చింది,
నిన్న నీకు బ్లడ్ కూడా మంచిగా వచ్చింది, చేతుల్లో కూడా వైట్, యేసు నామములో ఆమేన్, హల్లెలూయా.
వచ్చేసింది. హలో.
హల్లెలూయా.
నిన్న మాట్లాడుతున్నప్పుడే దేవుడు చెప్పాడు, ఎలో నువ్వు నీ పని నువ్వు చేసుకో. ఈయన షాప్ అమ్ముకుంటున్నాను సంగతి కానీ ఈయన కార్పెంటర్ పని చేస్తాడని నాకు తెలియదు. ఇక్కడ ప్రార్థన చేతగా వెళ్ళిపో, రేపటి నుంచి వెళ్ళిపోయి నీ పని నువ్వు చేసుకోమని చెప్పడం జరిగింది. చప్పట్లు కొట్టండి కానీ అప్పుడు అప్పుడు చెప్తున్నారు వీళ్ళు, అయ్యా మేము కార్పెంటర్ వర్క్ చేస్తాము, షాపే అమ్మేసుకోవాలనుకోండి, ఇక నా వల్ల కాదని.
హల్లెలూయా.
ఇప్పుడు నువ్వు చేయగలుగుతావని అనిపిస్తుంది. ఇప్పుడు నీకు నీకు ఎట్లా అనిపిస్తుంది బ్రదర్?
అనిపిస్తుంది, చేయగలను అనిపిస్తుంది.
చేయగలను అనిపిస్తుంది కదా. అది దేవుని మహిమ, అది దేవుని మహిమ. ఆమె బాధలు ఈయనతోటి అనుభవించింది. పిల్లలు ఏమైపోతారు, షాప్ ఏమైపోద్ది, నా భర్త బతకడ, నేనేమైపోవాలని అనుకున్న మనిషి ఆవిడ ఆలోచనలో. God bless you, praise Lord. వెళ్ళండి. హల్లెలూయా.